కాబట్టి నేను ఆకలి వేసినప్పుడల్లా ఏం తింటాను? వాక్యమునే తింటాను అని ఒక 10 రోజులు అన్నం మానివేసి కేవలము వాక్యం మాత్రమే చదువుతూ జీవించింది. కేవలము వాక్యం మాత్రమే చదువుతూ జీవించింది. శక్తి తగ్గలేదు, బలం తగ్గలేదు, మరి రూపు తగ్గలేదు, కళ తగ్గలేదు. ఏం బతికించింది? వాక్యమే. మరి ఈ వాక్యమే కనుక మనము తినకపోతే ఏమవుతుంది? మన ఆత్మకు బలహీనత వస్తుంది, మన ఆత్మీయ జీవితానికి రోగం వస్తుంది, వ్యాధి వస్తుంది, బలహీనత వస్తుంది. రాకుండా ఏం చేయాలి? మనము తినాలి, మనము తినాలి. రెండవదిగా ఎప్పుడు తినాలి? ఎప్పుడు తినాలి? ప్రతిరోజు తినాలి. ఎన్నిసార్లు తినాలి? మనం ఎలాగైతే ఎన్నిసార్లు ఆకలిస్తే అది చిరుతలైనా కావచ్చు, ఎన్నిసార్లు తింటాం కదా, అలాగే మనకు ప్రతిసారి తప్పకుండా మనము ఆకలి వేసినప్పుడల్లా తినవలసిందే. ఈ రోజుకి ఒక అధ్యాయం చదివేసాను కదా సరిపోతుందిలే అనుకోకూడదు. ఈ రోజుకి 3 లేక 5 చదివిన సరిపోకూడదు, సరిపెట్టుకోకూడదు. పొద్దున్న చదివినా మరలా చదువు పర్లేదు, మరలా రాత్రి గుర్తొచ్చినప్పుడు మరలా చదివిన పర్లేదు, ఏం పర్లా. ఎన్నిసార్లు తింటే అంత బలం మనకు వస్తుంది. అజీర్ణము చేయదు, అజీర్ణమయ్యే ఆహారము కాదు ఇది. తర్వాత ఇంకా ఈ ఆహారము, వాక్యాహారము ఎలా తినాలి? మరి అనేక మంది చదువు రాదు, వారి సంగతి ఏంటి? బాగానే చెప్తున్నారంటే మాకైతే చదువు రాదు, ఏం చేయాలి మేము? వారికి ఎలాగో అనేక మంది ఏం చేస్తుంటారు అనగా చదువు వచ్చిన వారితో చదివించుకుంటూ ఉంటారు. మరికొంతమంది పట్టుదల కలిగిన వారు, మరికొంతమంది కొంచెం విశ్వాసం ఎక్కువ ఉండి మరి పౌరుషం కలిగిన వారు ఏం చేస్తారు? ఏం చేస్తారు? నేర్చుకుంటారు. ఇంకేం చేస్తారు? ఇంకొంచెం పౌరుషం ఉంది, ఇంకేం చేస్తారు? దేవుణ్ణి అడుగుతారు, దేవా నాకు నేర్పించు అని. ఒక ఆయన ఇలాగే చేశాడు. ఆయనకి చదువు రాదు, కానీ బైబిల్ చదవాలని కోరిక, ఎంతో ఆశ, ఎంతో పట్టుదల. ప్రార్థన చేసి బైబిల్ తెరిచాడు. బైబిల్ మొత్తం చాలా క్లియర్గా చదువుతున్నాడు. ఆ ఈలు కూడా తెలియదు అతనికి. కానీ ఏం చేయగలుగుతున్నాడు? బైబిల్ మాత్రము చదవగలుగుతున్నాడు. అలాగని బాగుందే నాకు చదువు చేసింది అనుకుని పేపర్ తీశాడు. ఒక్క ముక్క అర్థం కాలేదు. బయటకు వెళ్ళినప్పుడు బస్ నంబర్లు చూశాడు, ఒక్క మాట కూడా అర్థం కాలేదు. ఏం చదువుతున్నాడు? కేవలము బైబిల్ మాత్రమే చదవగలిగే స్థితి ఇచ్చారు. నీకు కావాలా? ఎవరికైనా రానట్లయితే చెప్పండి, దేవుని అడగమనండి, దేవుడు తప్పక నేర్పించేవారు ఉన్నారు. ఆయన మీలో ఉన్న ఆశను చూసేవారు ఉన్నారు. మీ యొక్క ఎబిలిటీ కాదు కావాల్సింది, కానీ దేవునికి మీలో ఉన్న ఆశ కావాలి. దేవుడు తప్పకుండా ఇచ్చేవారు ఉన్నారు. మరి వాక్యమును మనము చదువుట ద్వారా, అలాగే వాక్యమును మనము వినుట ద్వారా, అలాగే వాక్యమును ఇతరులతో పంచుకొనుట ద్వారా ఏమవుతుందనగా ఈ వాక్యాహారము మనకు అందుతుంది. ఈ వాక్యము మనలోనికి వెళుతుంది. రెండవదిగా చూస్తే ప్రార్థన ఆహారము. ప్రార్థన ఆహారం. ప్రార్థన ఊపిరి వంటిది అని భక్తులు చెబుతున్నారు. ప్రార్థన ఎటువంటిది? ఊపిరి వంటిది. ఒక 2 నిమిషములు మనం ముక్కు మూసుకుంటే పోనీ 5 నిమిషాలు ఉండగలమా? ఉండలేము. మరి ప్రార్థన లేకుండా ఉండాలంటే ఏనాడైతే ఏ రోజైతే ప్రార్థన చేయలేదో ఏమవుతుంది? ఆ రోజే మన ఆత్మ క్షీణించడం ప్రారంభమవుతుంది. ఆత్మ చచ్చిపోవడం ప్రారంభమవుతుంది. ఏ రోజైతే దీన్ని అలాగే కొనసాగించామో చివరికి ఆత్మ చచ్చిపోనగా దేవునిలో నుంచి పూర్తిగా బయటికి వెళ్ళిపోతుంది. ఈ ప్రార్థన అనేది మనకు ఊపిరి వంటిది, ఆహారం వంటిది. ఈ ప్రార్థన దినదినం మనము కలిగి ఉండవలసిందే. తర్వాత మూడుగా చూసినట్లయితే ధ్యానాహారము. ధ్యానము అనే ఆహారము. ఏంటిది ధ్యానము అనగా దేవుని తలంపు కలిగి ఉండటమే ధ్యానము. ఏ పని చేస్తూ ఉన్నా మొత్తం ధ్యానం చేస్తారు. అనగా ఏ విధమైన ఆలోచన లేకుండా ధ్యానము చేయుట, అది ఒకటి ధ్యానము. రెండవది ధ్యానం ఏంటి అనగా ఏ పని చేస్తున్నా, ఏ స్థితిలో ఉన్నా, ఏ సమయమందైనా కానీ దేవుని యొక్క తలంపునే కలిగినట, ఇది కూడా ధ్యానమే. ఎలాగైనా కానీ ధ్యానమే. దేవుని తలంపును మనము కలిగినట్లయితే దేవుడు మనకు కనబడి మాట్లాడే వరకు కూడా మనము ఎదురు చూసినట్లయితే ఇదే మనకు ధ్యానమే ఆహారముగా మారిపోతుంది. ఈ రీతిగా చేసిన వాడు మోషే. మోషే ఎక్కడికి వెళ్లకుండా దేవుణ్ణే చూస్తూ ఆయన తలంపే కలిగి ఉండి అలాగే కనిపెట్టాడు. అది ఇతనికి ఆహారమైంది. ఆయన యొక్క సన్నిధి ఇతనికి ఆహారమైంది. దేవుని యొక్క సన్నిధి ఇతనికి పానీయమైంది. దేవుని యొక్క సన్నిధి ఇతనికి నిద్ర అయింది. దేవుని యొక్క సన్నిధి ఇతనికి విశ్రాంతి అయింది. అలాగే ఏలియా ఒక చోట ఉండలేదు, కానీ 40 రోజులు ప్రయాణం చేశాడు. ఎన్నో ప్రాంతాలు తిరుగుతూ, అడవులు దాటుకుంటూ, కొండలు దాటుకుంటూ, లోయలు దాటుకుంటూ, ఎడారులో పడుతూ వెళ్ళిపోయాడు. కానీ అన్ని రోజులు ఏం కలిగి ఉన్నాడు అనగా దేవుని తలంపు కలిగి ఉన్నాడు. దేవుని తట్టు తన దృష్టి నిలిపిన వాడైనాడు. అది కూడా ధ్యానమే. ఈ రీతిగా ఆ దేవుని తలంపే ఈ ఏలియాకు ఆహారమైంది. ఆ దేవుని తలంపే ఇతనికి శక్తినిచ్చింది, బలమునిచ్చింది, పానీయమైంది. అది ఇతనికి విశ్రాంతి అయింది. మనకు కూడా ఈ దేవుని తలంపు మనము నిత్యమును కూడా కలిగి ఉండాలి. నాలుగవదిగా చూసినట్లయితే గాన ఆహారము. ఏ ఆహారము? గానాహారము. గానము అనగా పాటలు పాడుట. ఏ పాటలు? ఏ పాటలు? దేవుని పాటలు. ఏం చేయాలి? ఏం చేయాలి? ఎప్పుడు పాడాలి? ఎప్పుడు పాడాలి? ఆత్మ సంబంధమైన పాటలతో ఒకరికొకరు హెచ్చరించుకుంటూ దేవుణ్ణి స్తుతించాలని, మరి తప్పకుండా కలుసుకోవాలని పౌలు చెప్తున్నాడు. పాటలు ఎప్పుడు పాడాలి? మామూలుగా పాటలు ఎప్పుడు వస్తాయి? సంతోషంగా ఉంటే పాటలు వస్తాయి. విచారంలో ఉంటే పాటలు వస్తాయి. దుఃఖంలో ఉంటే పాటలు వస్తాయి. అయితే మీరు సరైన ట్రాక్లోనే ఉన్నారు. ఒకవేళ రాలేదు అంటే సరైన ట్రాక్లో లేదు. దావీదు తనకు కష్టం వచ్చినా పాట పాడుకునేవాడు, దేవుణ్ణి స్తుతించాల్సి వచ్చినా పాట పాడుకునేవాడు, తన సంతోషమైన పాట పాడుకునేవాడు, తన ఇతరులు దూషించిన పాట పాడుకునేవాడు, తనను ఇతరులు కుట్ర చేసిన పాటలు పాడేవాడు, తనకు యుద్ధమైన పాటలు పాడేవాడు, యుద్ధంలో జయమొచ్చిన పాటలు పాడేవాడు. ఏదైనా కానీ పాటలు పాడటం, దేవుని ప్రార్థించడం, ఆయన్ను స్తుతించడం. ఈయన పాట పాడుతుండగానే ఆ పాటలోనే ప్రార్థన వచ్చేది, ఆ పాటలోనే స్తుతి వచ్చేది, ఆ పాటలోనే ఆయనకు జవాబు వచ్చేది. పౌలు సీలలు భయంకరంగా కొట్టారు, హింసించారు, రక్తాలు కారుతున్నాయి, గాయాలు చేపట్టాయి, కడిగేవారు లేరు, తుడిచేవారు లేరు, పలకరించేవారు లేరు. రాత్రంతా జైల్లో కూర్చొని పాటలు పాడుతున్నారు. ఏమైంది? చెరసాల తలుపులు తెరవబడ్డాయి. ఆ పాటల ద్వారా ఆ యొక్క జైలు అధికారి మారిపోయాడు, ఇంటికి తీసుకెళ్ళాడు, గాయాలు కట్టాడు, భోజనం పెట్టాడు, బాప్తీసం పొందాడు.
ఆ పాటల ద్వారా వీరికి ఆదరణ కలిగింది. ఆ పాటల ద్వారా ఒక కుటుంబము రక్షించబడింది. పాటల ద్వారా దేవుని కార్యము జరిగింది. దేవుని యొక్క శక్తి ఆ పాటల ద్వారా అక్కడ నిరూపించబడింది, చూపించబడింది. అలాగే మనము కూడా ఏం చేయాలి? పాటలు పాడాలి. పాటలు ఏ పాటలు పాడాలి? దేవుని పాటలే, అన్ని దేవుని పాటలే. ఏ పాటలు పాడాలి? ఏ పాటలు పాడాలి? అన్ని పాటలు. అన్ని పాటలు పాడితే శక్తి ఎలా వస్తుంది? ఈ పాటలు పాడాలి. ఏ పాటలు పాడాలి? దైవజనునికి దేవుడు అందించిన పాటలు గనక మనం పాడినట్లయితే అవి వీటిలో మనకు బలం ఉంది, వీటి ద్వారా మనకు శక్తి ఉంది, వీటి ద్వారా మనకు ఆదరణ ఉంది, కార్యసిద్ధి ఉన్నది. అన్ని పాటలు కూడా ఇట్టి అనుభవము, ఇట్టి శక్తి లేదు. ఎందుకనగా దైవజనులు అన్నారు, ఈ బైబిల్ మిషన్ పాటలు మన పాటలు పరలోకము ఆమోదించిన పాటలు, పరలోకము ఆమోదించిన పాటలు ఇవి, దేవుడు అందించిన పాటలు ఇవి, పరిశుద్ధాత్మ అందించిన పాటలు ఇవి. కాబట్టి ఈ పాటలు పాడుకోండి, తప్పక మీ జీవితంలో చేంజ్ చూస్తారు. ఏ రోజైతే పాడుకున్నారో ఆ రోజు తప్పకుండా మీరు చేంజ్ చూస్తారు, మేలు చూస్తారు. పాడకపోతే దాని తగ్గట్టే కూడా మీకు అది కూడా చూస్తారు. రెండు చూడండి, ఒకసారి పాడి చూడండి, పాడక చూడండి, మీకే తెలుస్తుంది. పాటలు పాడితే మంచిది. మామూలుగా ఎన్నో ఆలోచనలు మనసులో తిరుగుతూ ఉంటాయి, మనకున్న పనులు బట్టి కానీ, కష్టం బట్టి కానీ, మరి ఏదైనా కానీ. కానీ పాటలు పాడుతూ ఉంటే ఏ విధమైన ఇతర ఆలోచనలు కూడా రావు. కేవలము దేవుని తలంపే మనము కలిగి ఉంటాం. ఇది బాగా గమనించండి. తర్వాత ఐదవ ఆహారము దైవ సన్నిధి ఆహారము. దైవ సన్నిధిని మనము ఆహారముగా కలిగినట, అనగా యేసు క్రీస్తు ప్రభువుతో సహవాసం మనము కలిగినట. ఏ సమయానికి? ఏ సమయానికి? బైబిల్ మిషన్ వారు చెప్పాలి. 3 గంటలకి లేక 4 గంటలకి. 3 నుంచి 5 కానీ, 4 నుంచి 6 కానీ, ఏదైనా కనీసము 2 గంటలు దైవ సన్నిధి. ఏ సమయం ఇది? దేవునితో సహవాసము చేసే సమయం, దేవుని చూచే సమయం, ఆయన మాట వినే సమయం, ఆయన పరిశుద్ధులతో సహవాసం చేసే సమయం. సన్నిధి అందే అన్నీ పరిష్కారమగును. మనకున్న సమస్యలన్నీ కూడా పరిష్కారమయ్యే సమయం ఇదే. మీకు అర్థం చెప్పాను, నాతో పాటు ఎంసీఏ చేసిన నా ఫ్రెండ్ 7 సంవత్సరాలు జాబ్లో లేడు. 7 సంవత్సరాలు జాబ్ రాలేదు. ఏదో చిన్న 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 చేస్తుండేవాడు కానీ మరి సరైన జాబ్ రాలేదు, సాఫ్ట్వేర్ జాబ్ రాలేదు. అదే సమయంలో వయసు అయిపోతుంది, పెళ్లి చేశారు. జాబ్ లేదు, పెళ్లి చేశారు. తర్వాత పెళ్ళయింది, అతనికి టెన్షన్గా పెరిగిపోయింది. పెళ్ళైన తర్వాత నుంచి ఏం చేస్తున్నాడుగా, పొద్దున్నే 4 గంటలకి లేచిపోతున్నాడు. సీరియస్గా లేచిపోయి అన్ని కూడా చదవడం స్టార్ట్ చేశాడు. గవర్నమెంట్ టెస్ట్ల కొరకు, బ్యాంక్ టెస్ట్ల కొరకు ప్రిపరేషన్ స్టార్ట్ చేశాడు. జీకేలు అవి ఇవి బుక్స్ తీసేస్తున్నాడు, తిరిగేస్తున్నాడు. జాబ్ వచ్చిందా? రాలేదు. అతని భార్య చెప్పింది, నువ్వు ఇలా కాదు, 4 గంటలకు లేచి ఇవ్వాల్సిన సమయము పుస్తకాలు కాదు కానీ దేవునికి ఇచ్చి చూడు, నా మాట విను, ఒక్క నెల రోజులు ఎలా చేసి చూడు, తర్వాత చూడు అని చెప్తే సరే తన భార్య మాట విని, కొత్త కదా, భార్య మాట విని స్టార్ట్ చేశాడు. పుస్తకాలు పక్కన పెట్టాడు. నెల రోజులు అవ్వక ముందే అతనికి డెలాయిట్లో మంచి ప్యాకేజ్తో శాలరీ వచ్చింది, శాలరీతో జాబ్ వచ్చింది. దేన్ని బట్టి? దేవునికి ఇవ్వవలసిన సమయం మనము ఎప్పుడైతే ఇస్తామో, ఎప్పుడైతే దైవ సన్నిధిలో మనము చేరుతామో అప్పుడే మన సమస్యలన్నింటికి కూడా పరిష్కారము ఉంటుంది. అది ఏ సమస్య అయినా కానివ్వండి, 7 ఏళ్ళు పరిష్కారము కాని సమస్య ఒక్క వారం రోజులో సరిపోయింది, ఉద్యోగం వచ్చింది. మరి దేవుడు మీకు చేయరా? తప్పకుండా చేసేవారున్నారు. ఇప్పుడు ఆయన చెప్పినట్టు సన్నిధి చేసినప్పుడు, ఆయన చెప్పిన సమయానికి మీరు చేసినప్పుడు, మన ఇష్టం వచ్చినట్టు చేస్తానంటే కుదరదు. సమయపాలన పాటించాల్సిందే. ఇంటర్వ్యూకి వెళ్తే 9 కని చెప్తే 10కి వెళ్తామా? వెళ్తే ఉంటుందా ఇంటర్వ్యూ? ఉండదు. అలాగే దేవుని దగ్గర కూడా అంతే, సమయం అయిపోయినప్పుడు మన సమయమును పాటించవలసిందే. ఈ యొక్క సహవాసములో ఏమవుతామో అనగా ఈ లోక సంబంధాల మేళ్ళు ఎలాగా వస్తాయి అవి పక్కన పెట్టేయండి. ఇంకేమవుతాము అనగా ఈ సన్నిధి మనకు ఆహారముగా మారి మనలను దేవుని యొక్క రూపంలోనికి మార్చివేస్తుంది. యేసు ప్రభు యొక్క రూపంలో మనకు మార్చివేస్తుంది. ఇంకేం చేస్తుంది అనగా ఆయన యొక్క రాకడ కొరకు మనలను సిద్ధపాటు మనకు అందిస్తూ ఉంది. గత వారం చెప్పుకున్నాం, కోడి పిల్ల ఎలా తయారవుతుంది? తల్లి యొక్క పొదిగిట్టులో 21 రోజులు కూడా ఉన్నప్పుడే ఆ రూపం పూర్తిగా వస్తుంది. ఏ ఒక్కరోజైనా మాంతే ఏమవుతుంది? అది అడిలిపోతుంది. అలాగే మనము కూడా సన్నిధి ప్రారంభించిన వారు మరి మానక తప్పకుండా చేయండి. మరొక ప్రశ్న అడగాలనుకుంటున్నాను, ఎంతమంది సన్నిధి చేస్తున్నారు?
ఎందుకు అడుగుతున్నానో మరి మెసేజ్ అయిన తర్వాత చెప్తాను. సిద్ధపడండి, ఈలోగా దేవుని సన్నిధిలో ఉన్నారు. ఆరవ ఆహారము అనుభవ ఆహారము. ఆరవ ఆహారము అనుభవ ఆహారము. ఇవన్నీ కూడా మనం ఇంతలో చెప్పుకున్న ఫైవ్ అన్నీ కూడా అనుదినము అనుభవించుట అనేది ఆహారము. మన పైన చెప్పుకున్న 5 కూడా ఏమైదు? మొదటిది వాక్యాహారం, రెండవది ప్రార్థనాహారం, మూడవది ధ్యానాహారం, నాలుగవది గానాహారం, ఐదవది సన్నిధి ఆహారము. ఈ 5 కూడా అనుదినము కలిగి ఉంటే, అనుభవములో కలిగి ఉంటే అదే ఆహారం. ఏ రోజైతే ఈ అనుభవం పోగొట్టుకుంటామో, ప్రక్కన పెడతామో పనుల కొరకు, అప్పుడేమవుతుంది? ఈ ఆహారం మనకు అందదు. లూథర్ గారు అంటారు, నాకు ఈరోజు చాలా పని ఉంది, నా మొదటి 3 గంటలు నేను మోకరించకపోతే ఈరోజు సాతానికే జయము, సాతానికే జయం. మనం ప్రార్థించినప్పుడు మన ప్రార్థనలో సగము పనులు ఎక్కడైపోతాయి? ఆ ప్రార్థనలోనే అయిపోతాయని దేవుడు చెప్తున్నారు. కాబట్టి ఎన్ని ఉన్నా కానీ అవసరమైతే ఎర్లీగా లెగండి, 2 గంటలకైనా లెగండి పర్లేదు, కానీ ఏం మానవద్దు? సన్నిధి మాత్రము మానవద్దు. ఏడవది ప్రభు సంస్కార ఆహారం, భోజనం. ఈ సంస్కారపు విందులో 2 ఉన్నాయి. ఒకటి ఇప్పుడు మనం చూస్తున్న విందు ఒకటి, మరి ఒకటి చూడని విందు. చూస్తున్న విందు మరి ఫాదర్ గారు ఇస్తారు, మరి చూడని విందు ప్రభువే స్వయముగా ఇస్తారు. దాని పేరు అంతరంగ సంస్కారము. అంతరంగ సంస్కారం. ఈ ఆహారము భుజించడానికి అర్హత ఏమిటి? ఈ పై 6 ఆహారములు భుజించడానికి యోగ్యత ఉందా లేదా అని ఎవరు కూడా చూడరు. పాపమున్నా గాని, వ్యాధి ఉన్నా గాని, ఇష్టం లేకపోయినా గాని మనం వెళ్ళవచ్చు, వాక్యం చదవచ్చు, ధ్యానించవచ్చు, ప్రభుని తలంచవచ్చు, సన్నిధి కూడా చేయవచ్చు, ఏ స్థితిలో ఉన్నా. అయితే ఈ 7వ ఆహారం మాత్రం భుజించడానికి ఏం కావాలి? యోగ్యత కావాలి. యోగ్యత ఏంటి? యోగ్యత యోగ్యత తెలుసుకోవడానికి ముందు మనం తెలుసుకోవాల్సింది అయోగ్యత ఏంటి? ఎలా ఉంటే అయోగ్యత అవుతుంది, ఎలా ఉంటే యోగ్యత అవుతుంది? అయోగ్యత అలవాటుగా పుచ్చుకొనుట, అయోగ్యత. ఇది ప్రభు యొక్క శరీర రక్తము అని వివేచింపకుండా తీసుకొనుట అయోగ్యత. ఇంకా అపవిత్రత కలిగి ఉండుట అనగా పాపముల గురించి దుఃఖించి వాటిని విడిచి పెట్టని స్థితి కలిగి ఉండుట అయోగ్యత. అలాగే అవిశ్వాసము కలిగిన స్థితి అయోగ్యత. నామకార్థము అలవాటుగా పుచ్చుకొనుట అయోగ్యత. అర్థమైంది కదా? మరి ఇప్పుడు యోగ్యత అంటే ఏంటి? ఆపోజిట్, పరిశుద్ధత కలిగి పవిత్రపరచబడి, అనగా ఒప్పుకున్న వాటిని విడిచిపెట్టి, ఒప్పుకొనిన వాటిని విడిచిపెట్టి మరి ఇంకెన్నడూ కూడా చేయకుండా ఉండాలి. పరిశుద్ధత, పాపముల నుంచి విడుదల, పరిశుద్ధమైన నడవడిక. తర్వాత విశ్వాసము, విశ్వాసము కలిగినట యోగ్యత. మరొకటి, విందుకు వెళ్తున్నాము, కొన్ని పార్టీకి వెళ్తున్నామంటే ఎలా వెళ్తాం? నీరసంగా వెళ్తామా? అయ్యో అనుకుంటూ వెళ్తామా? ఎలా వెళ్తాము? ఉత్సాహముతో వెళ్తాం, ఉత్సాహముతో వెళ్తూ ఉంటాం. అలాగే ఈ విందుకు ఉన్న ఒక యోగ్యత ఏమిటి అనగా నూతన ఉత్సాహముతో వచ్చుట. ఎంతమంది ఈరోజు నూతన ఉత్సాహముతో వచ్చారో విందు కొరకు సమయానికి? నేను చూడలేదు, దేవుడు చూస్తున్నారు. నూతన ఉత్సాహము కలిగి ఉండటం అనేది ఒక యోగ్యత. ఈ రీతిగా మనలో ఒకవేళ ఏ విధమైన అయోగ్యత ఉందేమో దాన్ని తొలగించుకొని మనం యోగ్యులుగా కావడానికి ఏమైతే కావాలో వాటన్నిటి కూడా మనము పొందుకొని ఏం చేయాలి? అప్పుడు ఈ యొక్క అంతరంగ సంస్కారము, అలాగే ప్రభు ఇచ్చే బహిరంగ మరి సంస్కారము మనము అందుకునే వారముగా ఉండాలి. ఈ ఏడు కలిపితే ఏమవుతుంది? ఏమవుతుంది? జీవాహారం అవుతుంది. జీవాహారమును నేనే అని ప్రభు చెబుతున్నారు. జీవాహారము నేనే. ప్రభువును మనము ఆహారముగా ఎలా అందుకొనగలము? ఇదివరకు చెప్పినవన్నీ ఒక ఎత్తు అయితే ఈ యొక్క ఏడో దాంట్లో ప్రభువే మనలోనికి వచ్చే అనేది మనము చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ యొక్క జీవాహారమైన మన ప్రియ ప్రభువును ఈ యొక్క ఏడు విషయం ద్వారా, వాక్యం ద్వారా, ప్రార్థన ద్వారా, ధ్యానము ద్వారా, గానములు పాటల ద్వారా, సన్నిధి ద్వారా, అనుభవ అంతస్తు ద్వారా, అలాగే మరి ముఖ్యంగా యొక్క సంస్కారపు విందు ద్వారా నిత్యమును కూడా మనము ప్రభువును కలిగి ఉంటే మన యొక్క రూపము, మన యొక్క అంతస్తు, మన యొక్క గమ్యము, మన యొక్క స్థితి అన్నీ మారి ప్రభువుతో సమానముగా ఆయన రాకడలో ఎత్తబడతాము. ఆయన సింహాసనం మీద మనం కూడా చేర్చబడతాము. నిత్యత్వములో ఆయనతో పాటు మనము కూడా ఉంటాము ముఖాముఖిగా. అట్టి గొప్ప భాగ్యము, ధన్యత ఈ దినమున ఈ వర్తమానం ద్వారా మనందరికీ ప్రభువు దయచేయును గాక. ఆమేన్. మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు అనేక స్తోత్రములు, స్తుతులు, వందనములు చెల్లించుచున్నాము. అల్పులమైన మాతో మీరు ప్రభా మా వద్దకు వచ్చి త్రియేకదేవ మాతో వాక్యం ద్వారా మాట్లాడిన తండ్రి మీకు స్తోత్రములు. విన్న వాక్యమును మా అందరిలోనూ కూడా ఫలింపచేయము, మాలో బలముగా నాటము. మీరు విత్తిన ప్రభా విత్తనములు మంచి నేలపడే విత్తనములు 30అంతలుగా, 60అంతలుగా, 100అంతలుగా పండింది కదా. ఇదిగో ప్రభా, ఎవరెవరైతే నూరంతల పంట కొరకు ఆశపడుచున్నారో ఇక్కడ అందరినీ కూడా ప్రభా నూరంతల పంట కొరకు సిద్ధపరిచి విన్న వాక్యమును సంపూర్ణముగా ప్రతి వారిలోనూ ఫలింపచేయండి. ఈ యొక్క ఆహారములు 7 విధములైన మీ జీవాహారమును ప్రభా ప్రతి ఒక్కరూ కూడా అనుదినము కూడా కలిగి ఉండగలిగే భాగ్యము దయచేసి ప్రభా, ఇకను జీవించేవాడును నేను కాదు, క్రీస్తే నాలో జీవించుచున్నాడు అని ఏ రీతికైతే పౌలు చెప్పినాడు, అట్టి గొప్ప అనుభవ అంతస్తు మాకు దయచేసి మీరే మాలోనికి వచ్చి నివసించమని మా కొరకు బెత్లెహేము బాలునిగా రొట్టెగా వచ్చి వేసి ఉన్న యేసు క్రీస్తు ప్రభువారి నామములో వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్.